ఇంకా అమర్, బాగి ఇద్దరు కలిపి పూజ గురించి అని మంచిగా రెడీ అయ్యి వచ్చి పూజలో కూర్చుంటారు. ఇంకా పిల్లలు కూడా మంచిగా రెడీ అయ్యి వచ్చి పూజలో కూర్చుంటారు. అప్ప అప్పటికే అరుంధతి యమలోకం నుంచి భూలోకంలోకి వచ్చి ఉంటుంది. కానీ తను ఎవరికి కనిపించదు, వినిపించదు. ఇంకా అరుంధతి వాళ్ళిద్దరిని చూసి అమర్ని బాగిని పూజలో కూర్చోవడం, మంచిగా రెడీ అవ్వడం చూసి చాలా ఆనంద పడిపోతూ ఉంటుంది. మా చెల్లి మా ఆయన ఎంత బాగా రెడీ అయ్యి కూర్చున్నారు, పూజ ఎంత బాగా చేస్తున్నారు అని చెప్పి. అప్పుడే అక్కడ ఉన్న మనోహరి పూజ పక్కన సైలెంట్గా బాగి రూమ్లోకి వెళ్ళడం గమనించి అరుంధతి వెనక వెళ్ళి చూస్తూ ఉంటుంది. ఏం చేస్తుంది పిచ్చి మొకంది మళ్ళీ అనుకొని. ఇంకా వెళ్ళి చూసేటప్పటికి ఇంకా బాగి చీరని ఒకటి రెడ్ కలర్ చీరని మనోహరి తీసుకొని సైలెంట్గా చూసుకొని తెగ మురిసిపోతూ ఉంటుంది. ఏంటి ఇది మళ్ళీ ఏం చేస్తుందా అని చెప్తే తెగ టెన్షన్ పడుతూ ఉంటుంది అరుంధతి అయితే మాత్రం. ఇంకా వెంటనే వచ్చి బాగీకి ఇంకా అమర్కి అక్కడ చెప్తూ ఉంటుంది, ఆ మనోహరిది ఏదో ప్లాన్ చేస్తుంది, వెళ్ళి చూడండి అని చెప్పి అంటూ ఉంటే వాళ్ళిద్దరికీ ఏమీ అనిపించదు. ఇంకా తన మళ్ళీ అరుంధతి అనుకుంటుంది, నేను ఎవరికి కనిపించను వినిపించను కదా, ఇప్పుడు ఏం చేయాలి, ఎలా కాపాడుకోవాలి నా చెల్లిని, ఏదో కుట్ర చేస్తుంది మనోహరి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అక్కడ ఉన్న అమ్మవారికి మళ్ళీ మొక్కుకుంటుంది అరుంధతి, మా ఆయనకి నేను మాట్లాడేది ఏదైనా గుర్తు చేయమ్మా, కొంచెం తెలిసేలా చెయ్యి తన మనసుకి అని చెప్పి. అప్పుడు అమ్మవారు తదాస్తు అన్న వెంటనే ఇంకా అరుంధతి మాటలు కొంచెం ఏదో అనుమంటే అనిపిస్తూ ఉంటాయి అమర్కి. అమర్కి ఏదో డౌట్ వచ్చి నేను ఇప్పుడే వస్తానని చెప్పి రూమ్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇంకా అప్పుడు అరుంధతి మళ్ళీ అమ్మవారికి thank you అని చెప్పి మనసులో చెప్పుకుంటుంది. Thanks అమ్మ, నా మనసులో బాధను మా ఆయనకి తెలియచేసావని చెప్పి. ఇంకా మెట్లు ఎక్కుతూ ఉంటే అప్పుడే మనోహరి ఆ బాగి చీరతో పాటు కింద దిగుతూ ఉంటుంది. మరి మనోహరిని అమర్ చూడగలడా, తను ఏం చేస్తుందో తెలుసుకోగలడా లేదో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామా friends. Thank you for watching. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు నచ్చినట్టయితే. Thank you.